Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అబ్బబ్బా, ఇది ఎక్కడి మొగుడు పిల్లల గొడవరా బాబోయ్, మేమెక్కడా చూడలేదు అని అక్కడ ఉన్న అందరూ కూడా తలలు పట్టుకొని కూర్చున్నారు. రుద్ర తన కొడుకుని తీసుకుని వాళ్ళందరి మధ్యలోనికి వచ్చి, ఇక వెళ్దామా? మరొక గంటలో ఇక్కడ చేయవలసిన పనులు నేను పూర్తి చేసుకుంటాను అని అన్నాడు. అది కాదు రుద్ర, అసలు ఇక్కడ ఏం జరిగింది? యష్మి ఎలా ప్రాణాలతో బయటపడింది? యష్మి బ్రతికే ఉంది అని నీకు ఎలా అర్థమైంది? కానీ మేం మాత్రం తను బ్రతికే ఉంది అని అర్థం చేసుకోలేకపోయామే అని అయోమయంగా అడిగింది దాక్షాయిని. అమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ మనం మాట్లాడుకోవటం అవసరమా? తీరిగ్గా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం ఉండటం సేఫ్ కాదు. ముందు ఇన్ఫర్మేషన్ కంటే కూడా మన ప్రాణాలు సేఫ్గా ఉండటం ముఖ్యం అని రమేష్ కోసం చుట్టూ చూశాడు. ఒక చెట్టు చాటున బిక్కుబిక్కుమంటూ భయంగా వాళ్ళ వైపే చూస్తూ ఉన్న రమేష్ కనిపించటంతో, రమేష్ అక్కడ ఏం చేస్తున్నావు? ఇట్రా, నీతో పని ఉంది అని రుద్ర గట్టిగా కేక వేసి మరీ రమేష్ని పిలిచాడు. రుద్ర పిలుపుతో అప్పుడు తేరుకున్నట్లుగా రమేష్ భయంగానే సార్ అని పరిగెత్తుకుంటూ రుద్ర దగ్గరకు వచ్చి, సార్ సార్ ఇక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది, నాకేమీ అర్థం కావటం లేదు సార్, నాకు చూస్తూనే ఉన్నాను కానీ ఏమీ అర్థం కాలేదు సార్ అని దాదాపు ఏడుస్తూనే అన్నాడు. రుద్ర చెప్పిన పని తను కరెక్ట్గా చెయ్యలేదు అని ఫీల్ అయిపోతూ. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఇక ఇక్కడ ఎవరూ ఉండటానికి వీల్లేదు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడ నుంచి పదండి అని అందరికీ చెప్పి, సురేష్ నువ్వు వీళ్ళిద్దరినీ అంటూ రాజేంద్ర రాహుల్ ఇద్దరినీ చూపించి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళు, అది కూడా మామయ్య ఉన్న హాస్పిటల్కి. వీళ్ళకి ఇలా జరిగినట్లుగా కూడా బయటకి ఇన్ఫర్మేషన్ రాకూడదు, చాలా కేర్ఫుల్గా తీసుకొని వెళ్ళాలి అని చెప్పాడు. నాకు తెలిసి ఈ పాటికి కార్తిక్ ట్రీట్మెంట్ కూడా పూర్తయి ఉంటుంది. ఇక గంగ ఎక్కడ ఉందో వెతకాలి, తన గురించి మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని రుద్ర అంటుంటే, అయ్యో రుద్ర, నేను నీకు అసలు విషయం చెప్పటం మర్చిపోయాను, గంగ కూడా ఇప్పుడు హాస్పిటల్లోనే ఉంది అని అన్నాడు సురేష్. వాట్, గంగ హాస్పిటల్లో ఉండటం ఏంటి, తనకేం జరిగింది అని అందరూ ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు గంగ ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు కదా అని కళ్ళు చిన్నవి చేసి నుదురు మీద చేతితో రుద్దుకుంటూ అడిగాడు రుద్ర. అంటే ఇంకా ఏమీ చెప్పలేము అన్నారు, తనకి బ్లడ్ లాస్ అయితే చాలా అయింది అని చెప్పారు. హాస్పిటల్లో జాయిన్ చేసి ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో అని నేను ఇక్కడికి వచ్చేశాను. హాస్పిటల్కి వెళ్ళి తన గురించి కనుక్కుంటే కానీ ఏ విషయం అనేది క్లారిటీగా తెలియదు అని అన్నాడు సురేష్. అవునా, ఓకే, ముందు వీళ్ళిద్దరినీ కూడా మామయ్య హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి అక్కడ ఓన్లీ మామయ్యకు మాత్రమే వీళ్ళిద్దరి సిచ్యువేషన్ ఏంటో చెప్పి అని మాట్లాడుతూ ఉన్నవాడు కూడా ఒక్క నిమిషం ఆగి, వద్దులే, మామయ్య హాస్పిటల్ దగ్గరకు తీసుకొని వెళ్ళటం కరెక్ట్ కాదు. అమ్మ, మనకు నమ్మకమైన డాక్టర్ ఉన్నాడు కదా, అక్కడికి వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్తే బెస్ట్ అంటావా, లేదంటే మామయ్య దగ్గరికే పంపించటం బెస్ట్ అంటావా అని తన తల్లిని అడిగాడు రుద్ర. రేయ్, అసలు నువ్వేం చెయ్యాలనుకుంటున్నావురా అని అయోమయంగా రుద్ర ఏం చెయ్యాలి అనుకుంటున్నాడో అర్థం కాక అడిగింది దాక్షాయిని. అమ్మా, ఇప్పుడు అవన్నీ చెప్పేంత టైం నాకు లేదు. మనం ఇక్కడి నుంచి సేఫ్గా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఆ తర్వాతే మనం ఏదైనా మాట్లాడుకుందాం అని చెప్పి ఇప్పుడు వీళ్ళిద్దరిని ఎక్కడికి తీసుకుని వెళ్తే బెస్ట్ అని అది మాత్రం చెప్పమ్మా అని ఆలోచిస్తున్నప్పుడే దాక్షాయిని, ఒరేయ్, వీళ్ళని బ్రతికించాలి అనుకుంటున్నావా, చంపేయాలి అనుకుంటున్నావా, ఆ ఒక్క విషయం నాకు చెప్పు, అప్పుడు నేను వాళ్ళని ఎక్కడికి తీసుకుని వెళ్తే బెస్ట్ అనేది చెప్తాను అని అన్నది దాక్షాయిని. అమ్మా, ఈ చిన్న పనిష్మెంట్ ఇచ్చి వాళ్ళకు అప్పుడే చావు వస్తే ఎలా అమ్మా, ఎంత హ్యాపీగా చచ్చిపోతారు. వీళ్ళకు ప్రాణం విలువ, మనిషి విలువ, మనిషి బ్రతకటానికి చేసే పోరాటం ఎలా ఉంటుందో తెలియాలి కదా. చనిపోవాలి అంటే ఆ చావు వాళ్ళ దగ్గరకు రావటం లేదు అనే పడే నరకం కూడా వీళ్లకు తెలియాలి కదా. అందుకే వీళ్ళు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అని వీళ్లకు నేను తెలియజేయాలి అనుకుంటున్నాను అని సింపుల్గా చెప్పేశాడు రుద్ర. అవునా, అలా అయితే మీ మామయ్య దగ్గరకు తీసుకొని వెళ్ళటం వేస్ట్రా, మనకు నమ్మకమైన డాక్టర్ దగ్గరకు తీసుకొని వెళ్దాం. సురేష్, నీకు ఆ డాక్టర్ తెలుసు కదా, నేను ఇంటికి వెళ్ళేలోపు ఆ డాక్టర్కి ఫోన్ చేసి విషయం అంతా చెప్తాను. నువ్వు వీళ్ళిద్దరినీ కూడా అక్కడికి తీసుకొని వెళ్ళిపో సీక్రెట్గా. ఇంతకుముందు చాలామందిని డీల్ చేసినట్లుగానే ఇప్పుడు వీళ్ళిద్దరినీ కూడా సీక్రెట్గా ఆ డాక్టర్ ట్రీట్ చేస్తారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వీళ్ళ గురించి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. రేపు ఉదయానికి ఏం చెయ్యాలి అనేది ఇక మీ ఇష్టం అని చెప్పేసింది దాక్షాయిని. సరే మేడం, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అని సురేష్ రాజేంద్ర రాహుల్ ఇద్దరినీ కూడా కారులో ఎక్కించుకుని హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిపోయాడు. హమ్మయ్య, ఒక పని అయిపోయిందిరా. అసలు ఇక్కడ ఏం జరిగింది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుంటే మరో పని అయిపోతుంది. అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏం జరిగిందో తెలుసుకోకపోతే అది కూడా ఒక టెన్షన్ రా బాబోయ్ అని నేత్ర అన్నాడు. నేత్ర తల మీద రుద్ర ఒక్కటి పీకి, ముందు అందరం ఇంటికి వెళ్దాం పదండి, ఇక్కడ ఇవన్నీ కూడా నేను తెల్లవారేసరికి మరొకసారి వచ్చి క్లీన్ చేయిస్తాను. ఇక్కడ ఏదో పూజ జరిగింది, గొడవ జరిగింది అన్నట్లుగా కూడా ఎవ్వరికీ తెలియటానికి వీల్లేదు, పదండి పదండి అని రుద్ర తొందర చేయటంతో అందరూ కూడా కారు ఎక్కి కూర్చున్నారు.
నేత్ర సాత్విక వచ్చేటప్పుడు ఎలా అయితే కారులో వచ్చారో సేమ్ అలానే అదే కారులో రివర్స్ వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. ఇక రుద్ర కారులో డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే రుద్ర పక్కనే యష్మి, వెనక సీట్లలో దాక్షాయిని రమేష్ ఇద్దరూ కూడా కూర్చున్నారు. ఆ మరుక్షణమే ఆ కార్ని జెట్ స్పీడ్తో తన ఇంటి వైపు దూసుకొని పోనిచ్చాడు రుద్ర. అక్కడ ఎక్కువసేపు ఉండటం సేఫ్ కాదు అని. అర్ధరాత్రి టైం 2 గంటలకు ట్రాఫిక్ కూడా ఏమీ లేకపోవటంతో చాలా త్వరగానే అందరూ ఇంటికి చేరుకున్నారు. దాక్షాయిని ఏదో మాట్లాడుతుంటే, అమ్మా ఇప్పుడు కాదు, రేపు ఉదయం నిన్ను వచ్చి పిలుస్తాను, అప్పుడు ఏం జరిగింది అనేది మనం మాట్లాడుకుందాం, ఇప్పుడు మీరందరూ వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని దాక్షాయినికి చెప్పి నేత్ర వైపు తిరిగి, మీరు కూడా రూమ్లోనికి వెళ్ళి రెస్ట్ తీసుకోండిరా, రేపు ఉదయం నేను మిమ్మల్ని అందరినీ నిద్రలేపుతాను, అప్పటి వరకు మీరెవరూ కూడా రూమ్లో నుంచి బయటకు రావద్దు అని సీరియస్గా వార్నింగ్ ఇవ్వటంతో సరే అని చెప్పి అందరూ కూడా ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. అప్పుడు రుద్ర యష్మిని తీసుకుని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అప్పటికి కూడా యష్మి ఫేస్ అంతా ఎర్రగా, ఇంకా ముందు ఉన్న తన ఫేస్ మీద రక్తం అలానే కనిపిస్తూనే ఉంది. రుద్ర చెప్పాడు అని ఎవరి రూమ్కి వారు వెళ్ళారు. కానీ వాళ్ళకి రూమ్లో నిద్ర పట్టలేదు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, యష్మి ప్రాణాలతో ఎలా బయటపడింది తెలుసుకోవాలి అన్న కోరిక మనసులో బలంగా ఉండటంతో నేత్ర సాత్విక ఇద్దరూ కూడా దాక్షాయిని రూమ్లోనికి వచ్చారు. రమేష్ ఒక్కడే అక్కడ ఏం జరిగిందో చూసింది. నువ్వొక్కడవే కాబట్టి రమేష్ ఏం జరిగిందో చెప్పు అని అడగటంతో, అంటే మేడం నేనైతే నా నోటితో చెప్పలేను, ఇప్పటికి కూడా చూసారా నా కాళ్ళు చేతులు ఎలా షివరైపోతున్నాయో, నేను స్ట్రైట్గా కూడా నిలబడలేకపోతున్నాను మేడం, నేను ఎలా చెప్పగలను మీకు అక్కడ జరిగింది అని అన్నాడు. వీడియో తీసావు కదా అని దాక్షాయిని అంటే, సరే మేడం వీడియో తీశాను, ఆ వీడియో మీ చేతుల్లో పెడతాను, మీరే చూసుకోండి, నేను ఎంతవరకు వీడియో తీశానో కూడా నాకు తెలియదు, నేను ఆ వీడియోని కూడా చూడలేదు అని తన ఫోన్ని దాక్షాయిని చేతుల్లో పెట్టేశాడు రమేష్. దాక్షాయిని ఫోన్లో వీడియోలో ఏం జరిగింది అనేది స్టార్టింగ్ నుంచి కూడా చూడటం మొదలుపెట్టారు. ఇంతకుముందు రుద్రకి రమేష్ వీడియోస్ పంపించాడు. ఆ వీడియోస్ క్లారిటీగా చూసేంత టైం కూడా లేకపోవటంతో ఇప్పుడు నిదానంగా క్లారిటీగా ముగ్గురు కూడా ఒకే చోట కూర్చొని రమేష్ తీసిన వీడియోని చూడటం మొదలుపెట్టారు. రమేష్కి మాత్రం ఇంకా తగ్గని భయంతో వణుకుతూ అలానే నిలబడి ఫోన్లో తను తీసిన వీడియోని చూస్తూ ఉన్న వాళ్ళ ముగ్గురు వైపు చూస్తూ ఉన్నాడు.
రుద్ర యష్మిని బాబుని రూంలోనికి తీసుకొని వెళ్ళి బాబుని బెడ్ మీద పడుకోబెట్టి, వీడేంటే ఇంత గొడవ జరుగుతున్నా కూడా ఇలా సైలెంట్గా పడుకున్నాడు, నార్మల్గా అయితే వీడు ఇలా పడుకోడే, ఏం జరిగింది, వీడికి ఏమైనా అయ్యిందా అని మనసులో కలుగుతున్న భయాన్ని బయటకు చూపించకుండా గంభీరంగా అడిగాడు. అది రుద్ర, నువ్వేమీ భయపడొద్దులే, వాడికి ఏమీ జరగలేదు. వాడు మధ్యలో నిద్ర లేవకుండా అలానే పడుకొని ఉండటానికి నేనే లైట్గా క్లోరోఫామ్ ఇచ్చాను అని తప్పు చేసినట్లుగా తలదించుకొని చెప్పింది యష్మి. అవునా, క్లోరోఫామ్ ఇచ్చావా, ఎప్పుడు అని మనసులో ఉన్న భయాన్ని బయటకు చూపించకుండానే అడిగాడు రుద్ర. అంటే రుద్ర, అది 10 గంటల టైంలో అనుకుంటాను, రౌడీలు క్లోరోఫామ్ని కారులోనే పెట్టుకున్నారు అని మాట్లాడుకోవటం నేను విన్నాను. వాళ్లకు తెలియకుండా నేను తీసుకుని అవసరమైతే వాళ్ళ మీదే వాడదాం అనుకున్నాను. కానీ చివరికి మన బాబు మీద ఆ క్లోరోఫామ్ని యూజ్ చేయవలసి వచ్చింది. అంటే నేను కావాలి అని చేయలేదు, తప్పనిసరి పరిస్థితుల్లో అలా చేయవలసి వచ్చింది. ఒకవేళ అక్కడ ఏదైనా జరిగితే బాబు లేచి ఏడుస్తూ ఉంటే ప్రాబ్లం అయిపోతుంది కదా. ఒకవేళ నేను తప్పించుకొని వెళ్ళాలి అనుకున్నప్పుడు బాబుని వదిలిపెట్టి వెళ్ళలేను, వాడినే తీసుకొని వెళ్ళాలి కదా. మధ్యలో వాడు చిన్నగా అరిచినా కూడా కష్టమైపోతుంది, అందుకని అలా చేశాను అని చిన్నగా చెప్పింది యష్మి. అవునా, సర్లే, రేపు ఉదయానికి లేస్తాడు కదా, ఇబ్బంది ఏమీ లేదులే. క్లోరోఫామ్ ఎక్కువగా ఏమీ ఇవ్వలేదు కదా, చిన్న పిల్లవాడు కదా, ఏదైనా ప్రాబ్లం అయిపోతుంది ఏమో అని అడుగుతున్నాను అని అన్నాడు రుద్ర. లేదు లేదు, జస్ట్ లైట్గా అలా స్మెల్ చూపించాను అంతే. వాడు ఫుడ్ తిన్న తర్వాతే చూపించాను, ఆ తర్వాత ప్రశాంతంగా నిద్రపోయాడు అని అన్నది యష్మి. సరే సరే, వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని రాపో, బాగా అలసిపోయినట్లు ఉన్నావు కదా అని యష్మి వైపు కూడా చూడకుండా దిక్కులు చూస్తూ చెప్పాడు రుద్ర. సరే అంటూ రెండడుగులు ముందుకు వేసిన యష్మి మరలా రుద్ర వైపు తిరిగి రుద్ర అంటూ ప్రేమగా పిలిచింది. అంతే, అప్పటి వరకు తనలో ఆపుకున్న భయం, బాధ, కన్నీరు అన్నీ కూడా ఒక్కసారిగా బయటకు పంపిస్తున్నట్లుగా యష్మి చేతిని పట్టుకొని దగ్గరకు లాక్కొని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి గట్టి గట్టిగా ఏడ్చేశాడు. ఇంతసేపు తన మనసులో ఉగ్గబెట్టుకున్న బాధని, కన్నీటిని ఇప్పుడు తన భార్యని పట్టుకొని బయటకు పంపించేశాడు. అలా రుద్ర ఏడుస్తుంటే యష్మిలో భయం పెరిగిపోయింది. ఏమైంది రుద్ర, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అంటూ అతని నుంచి దూరం జరిపి అతని ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని ఏమైంది అంటూ ఆప్యాయంగా అడగాలి అని అనుకుంది. కానీ రుద్ర తనకు అటువంటి ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆమెను మరింత గట్టిగా పట్టుకొని ఆపకుండా ఏడుస్తూనే ఉన్నాడు.
ఎప్పుడూ ధైర్యంగా గంభీరంగా ఉండే రుద్ర ఇప్పుడు ఇలా తనని పట్టుకొని చిన్న పిల్లాడిలా ఏడుస్తుంటే యష్మి తట్టుకోలేకపోయింది. ఎప్పుడు తనని చూసి ఎగతాళి చేస్తూ సరదాగా మాట్లాడుతూ తనని ఏడిపిస్తుంటేనే రుద్ర తనకి నచ్చుతాడు. అలాంటిది ఇలా ఏడుస్తుంటే యష్మి తట్టుకోలేకపోయింది. రుద్ర రుద్ర అంటూ తను కూడా భయంతో ఏడుస్తూనే రుద్రని పిలుస్తూ ఉంది. అలా 10 నిమిషాల పాటు రుద్ర ఏడ్చి అప్పుడు తన కన్నీళ్లను తుడుచుకొని ఆమెను వదిలిపెట్టి వెనక్కి తిరిగి వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని అన్నాడు. అది కాదు రుద్ర అని అప్పటికి కూడా ఆగని కన్నీళ్లు ఆమె చెంపల మీద రాలి కింద పడిపోతూ ఉన్నా పట్టించుకోకుండా రుద్ర బాధని చూసి తట్టుకోలేని ఆమె గుండె విలవిలలాడిపోతూ ఉంటే అతడి ముందుకు వచ్చి అడిగింది. ఫస్ట్ చెప్పింది చెయ్యి, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో అని రుద్ర సీరియస్గా అంటుంటే అతడి కోపానికి దడిచి ఒక అడుగు ముందుకు వేయాలి అని కాలు పైకి లేపి కూడా ఆ కాలుని ముందుకు పెట్టలేక అక్కడే ఆగిపోయి రుద్ర చెంప మీద ఒక్కటి పీకి అప్పుడు రుద్రాని గట్టిగా హత్తుకొని అలా అతని గుండెల మీద తలపెట్టుకొని ఉండిపోయింది యష్మి. రుద్ర మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో యష్మికి అర్థమయ్యింది. కానీ రుద్ర సీరియస్గా ఉండటంతో అతడి దగ్గరకు వెళ్ళాలా వద్దా అన్న సంకోచం మొదట్లో ఉన్న ఆ తర్వాత ఆ సంకోచాన్ని దాటి అతన్ని హత్తుకుంది. యష్మి తనని కొట్టినా కూడా ఆ దెబ్బని తను పట్టించుకోకుండా ఆమె చుట్టూ రెండు చేతులు వేసి అలా తన మనసులో గూడు కట్టుకుపోయిన బాధని కన్నీళ్ల రూపంలో పూర్తిగా స్వేచ్ఛనిచ్చి తన భార్యని తన గుండెల్లో పొదువుకున్నాడు. తన భార్యకు ఏమైనా జరుగుతుంది అన్న టెన్షన్ ఇప్పటి వరకు పడ్డాడు. ఇప్పుడు తన భార్య తన కౌగిట్లో ఉండటంతో రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. అలా మరో 10 నిమిషాలు ఏడ్చి తన కన్నీళ్లను బయటకు పంపించి ఆ తర్వాత అప్పుడు కాస్త రిలాక్స్డ్గా అనిపించిందో ఏమో రుద్రకి. అప్పుడు తన కన్నీళ్లను తుడుచుకుని యష్మికి దూరం జరిపి ఆమె కన్నీళ్లను తుడుస్తూ బ్లడ్ అంటుకొని ఎండిపోయి ఎలా ఉందో చూడు, ఇప్పుడు ఎప్పుడో ఉదయం రేష్మ పెళ్ళికి వెళ్ళేటప్పుడు కట్టుకున్న చీర ఇప్పటికీ కూడా అలానే ఉంది నీ వంటి మీద, ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉండుంటావు కదా, వెళ్ళు వెళ్ళి నీట్గా ఫేస్ వాష్ చేసుకొని అలానే డ్రెస్ మార్చుకొని రాపో అని చెప్పాడు రుద్ర నిదానంగా. అది కాదు రుద్ర అని యష్మి అంటుంటే నేను ఇప్పుడు బాగానే ఉన్నానే అని రుద్ర చెప్పటంతో సరే నువ్వు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రా, నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు నేను కూడా నీట్గా రెడీ అయి ఉంటాను అని చెప్పి అప్పుడు టవల్ తీసుకొని ఆమె వాష్రూమ్లోనికి వెళ్ళింది. అలా వాష్రూమ్లోనికి వెళ్ళిన యష్మిని అలానే బెడ్ మీద పడుకొని ఉన్న తన కొడుకుని చూసిన తర్వాత అప్పుడు తన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అనిపించింది రుద్రకి. యష్మి రెడీ అయ్యి బయటకు వచ్చేలోపే రుద్ర కూడా తన డ్రెస్ మార్చుకొని ఫేస్ వాష్ చేసుకుని బాల్కనీలోనికి వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు.
రెడీ అయ్యి బయటికి వచ్చిన యష్మి ఈ రుద్ర ఎక్కడ ఉన్నాడు అని రూమ్లో చూస్తే ఎక్కడా కనిపించకపోవటంతో, అంటే బయట పని ఉంది అన్నాడు కదా, అలా బయటికి వెళ్ళిపోయాడా అని అనుకుంటూ రూమ్ డోర్ ఓపెన్ చేస్తున్నప్పుడే బాల్కనీలో ఉన్న రుద్ర యష్మిని చూసి యష్మి అంటూ పిలవటంతో అప్పుడు ఆమె తల తిప్పి బాల్కనీ వైపు చూసింది. అక్కడ రుద్ర చైర్లో కూర్చొని తన దగ్గరకు రమ్మన్నట్లుగా చేతితో సైగ చేస్తూ తనని పిలవటంతో యష్మి పరుగున రుద్ర దగ్గరకు వెళ్ళి అతడి ఒడిలో కూర్చొని అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకుంది. రుద్ర కూడా యష్మి చుట్టూ రెండు చేతులు వేసి కరెక్ట్గా తన ఫేస్కి ఆమె హార్ట్ దగ్గరగా ఉండటంతో ఆ హార్ట్ మీదే ముద్దు పెట్టి, చాలా చాలా అంటే చాలా భయపడిపోయాను తెలుసా, నా బ్రెయిన్ కూడా ఆఫ్ అయిపోయింది తెలుసా, నేను ఏమీ ఆలోచించలేకపోయాను, నాకు ఎటువంటి ఐడియా కూడా రాలేదు తెలుసా, కాళ్ళు చేతులు ఆడలేదు. నువ్వు కిడ్నాప్ అయ్యావు అని తెలిసిన తర్వాత అసలు నేనేం చేస్తున్నానో కూడా నాకే తెలియలేదు. రాజేంద్ర ఖచ్చితంగా మనలో ఎవరో ఒకరిని కిడ్నాప్ చేసి ఇలాంటి ప్లాన్స్ వేస్తాడు అని ముందే తెలిసి జాగ్రత్తగా నేను అన్ని ప్లాన్స్ చేసి పెట్టుకున్నాను. కానీ ఇంత తొందరగా ఇలాంటి ప్లాన్స్ వేస్తాడు అని మాత్రం రాజేంద్ర గురించి నేను అస్సలు ఊహించలేదు, అనుకోలేదు. నీ మీదే ఎక్కువగా ఫోకస్ ఉంటుంది అని నేను అనుకున్నాను, కానీ ఇదిగో ఇలాంటి బలి ఇచ్చే ఫోకస్ అని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను. నార్మల్గా నువ్వు కిడ్నాప్ అయిపోయావు అన్నప్పుడు నా బ్రెయిన్ ఏమీ పనిచేయలేదు. ఆ తర్వాత అమ్మ చెప్పిన తర్వాత జస్ట్ నేను రాజేంద్ర కిడ్నాప్ మాత్రమే చేశాడు అని అనుకున్నప్పుడు నా బ్రెయిన్ యాక్టివ్గానే ఉంది, వర్క్ చేస్తుంది, నీ గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తూనే ఉంది. కానీ నిన్ను బలివ్వటానికి అని కార్తీక్ చెప్పిన తర్వాత ఇక నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. నా బ్రెయిన్ పూర్తిగా ఆఫ్ అయిపోయింది. ఏం చేస్తున్నానో కూడా తెలియదు. ఏం ఆలోచిస్తున్నా ఎటువంటి చిన్న ఐడియా కూడా నా బ్రెయిన్కి తట్టడం లేదు. నిజంగా నిజంగా తెలుసా, ఫస్ట్ టైం ఏం చెయ్యాలో కూడా తెలియని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాను. కానీ ఆ ఫీలింగ్ని మాత్రం బయటికి కనిపిస్తే ఎక్కడ అమ్మ ఇంకా ఎక్కువ భయపడిపోతుందో, బాధపడుతుందో అని అతి కష్టం మీద నాలో ఉన్న ఫీలింగ్స్ని నేనే అణిచిపెట్టుకున్నాను. నువ్వు నాకు దూరం అయిపోయావు ఏమో అని నేను చాలా భయపడిపోయాను. నా గుండె అయితే ఆగిపోయినంత పనైంది తెలుసా. నువ్వు నాకు దూరంగా ఉంటే ఈ గుండె తట్టుకోలేదే, ఆగిపోతుంది అని తల పైకెత్తి ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ చెప్పాడు రుద్ర.